ఈ ఫేక్ బాబా గాడు వీడు తాంత్రిక పూజారా, వీడు మంత్రిక పూజారా, వీడు లేకపోతే వీడు దొంగనా, వీడు బద్మాషా, వీడిని ఏమనాలి విని చెప్పుండి. వీడు ఏం చేసిండంటే ఇప్పుడు వెనకాల వీడు మాట్లాడుతుంటే వెనకాల చక్రాలు, వెనకాల శివుని బొమ్మలు, కాశీల గాలే, ఆ శవాలు గాలే, విజువల్స్ ఇవన్నీ రావాలి కదా. రానీకి వెనుకో గ్రీన్ మ్యాట్ వేసుకున్నాడు.
ఫోర్త్ పెట్టుకో.
Okay sir.
Background correct గా చూసుకో.
అలాగే.
Focus is very important.
Focus problem ఉండదు సార్, you carry on sir.
క్లిప్పులు పెట్టి ఒక గ్రీన్ మ్యాట్ వేసుకున్నాడు. మరి ఇప్పుడు కెమెరా ఏడు వరకు కవర్ అవుతుంది అంటే ఇగో ఈడి వరకు కవర్ అవుతుంది. ఇక ఆడి వరకు మాత్రమే వీని కాస్ట్యూమ్ అంతా పూర్తి స్థాయిలో కాస్ట్యూమ్ ఇగో ఆడి వరకే ధరించిండు. మరి కింద కథ ఏమదిరా అంటే కింద ఏం లేదు, ఉత్తి పూర మొత్తం లంగా. కింద ఏం లేదు, ఉత్తి పూర మొత్తం లంగా. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతాడు అది కూడా వినిపించే ప్రయత్నం చేస్తా చూడండి.
ఈ తాంత్రిక సాధన వల్ల ఈ చక్కటి అద్భుతమైన ఫలితాలు.
ఆ. ఆహా, తాంత్రిక సాధన వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయంటారే. నువ్వు ఫస్ట్ పంచగట్టుకోరా, నీ ఫలితాలు చల్లగుండా. నీ ఫలితాలు ఏమదో కానీ నువ్వు మంచిగా కింద గాలి గిడిచిపెట్టినావు నీ సామాన్లు, నువ్వు మంచిగా కింద గాలి గిడిచిపెట్టినావు నీ సామాన్లు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇప్పుడు ఈ వీడియోలా
తాంత్రికుల జీవన విధానం ఎలా ఉంటుంది తెలియజేస్తారు.
చూడండి.
చాలా అంటే చాలా కఠినతరంగా ఉంటుందమ్మా. దీన్ని సామాన్యులు ఎవ్వరూ తట్టుకోలేరు తల్లి.
అవునా, నిజమా? ఏ సామాన్యులు తట్టుకోలేరు.
చాలా చాలా కఠినతరం.
ఇంతకుముందు చూపించినా కదా, సామాన్యులు దీన్ని తట్టుకోలేరు. వీడెట్లా తట్టుకుంటుండు మరి? సామాన్యులు తట్టుకోలేరు కానీ ఇట్లా సామాన్లు బయట పెట్టి తట్టుకుంటుండు వీడు. సామాన్లు బయట పెట్టి తట్టుకుంటుండు వీడు.
సామాన్లు బాగుండాలంటే
ఎవరితోటి సాధ్యం కానీ వీనితోటి ఎందుకు సాధ్యమైందంటే ఇట్లా సామాన్లు గాలి గిడిచిపెట్టినందుకు సాధ్యమవుతుంది. ఎళ్ళకెళ్ళి వచ్చిందో వైర్ అర్థమవుతలేదు. కిందికెళ్ళి కిందికెళ్ళి ఇళ్ళకెళ్ళి ఇడిచిపెట్టి డ్రాయర్లకెళ్ళి ఇళ్ళకెళ్ళి బయట బయట, కిందికెళ్ళి ఇళ్ళకెళ్ళి ఇడిచిపెట్టి డ్రాయర్లకెళ్ళి ఇళ్ళకెళ్ళి బయట బయట. ఏం దొంగ, ఒక బ్లఫ్ మాస్టర్ సినిమా చూసేవాడన్న ప్రజలను వీడు చూడు, వీడు వీడి కథ చూడండి.
శ్మశానమే మా పుణ్యక్షేత్రం.
అది
శరీరంపై దుస్తులు లేకుండా భస్మధారణ చేసుకొని రుద్రభూమిలోనే సాధన చేస్తుంటాం. రుద్రభూమి అంటే తెలుసా తల్లి?
తెలుసా అమ్మ? తెలుసా? తెలియదు.
శ్మశానం.
అది
శ్మశానంలోనే శ్మశానమే మా నివాసం.
స్నానాలు చేసుకుంటారు. అయ్యో, శ్మశానమే నివాసం. మరి ఈ నివాసం ఉన్నోంది వీడు ఏం చేసిండో ఒక్కసారి మనం చూపించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆమె వీడియో మనం బ్లర్ చేద్దాం.
ఓకే.
శ్మశానమే నివాసం అన్నోడు మరి అదే గడ్డంతో అదే ఏం చేస్తాడంటే వీడు అప్పుడప్పుడు అక్కడ అఘోరీల దగ్గరికి, ఆ వారణాసిలకు ఆడెవరైతే ఉంటారు కదా, ఇక వీళ్ళ దగ్గరకు పోతాడు. వీళ్ళ దగ్గరికి పోయి వీళ్ళ పక్కన కూర్చొని ఒక ఐదు నిమిషాలు ఏదో వాళ్ళతో సరదాగా మాట్లాడుకుంటాడు. అయితే వీడు ప్రాపర్ గా ఒక కెమెరామ్యాన్ ని పెట్టుకున్నాడు. కెమెరామ్యాన్ కి నెలకు జీతం ఇచ్చిండు. ఒక డ్రైవర్, ఇగో మన ఈయన డ్రైవర్ కమ్ అసిస్టెంట్. సో ఇప్పుడు కెమెరామ్యాన్ కి ఏం చెప్తారంటే వీడు పోయి ఆడ వాళ్ళతోటి గురుగారు ఒక ఫోటోను అడుగుతాడు. వీడు అడిగింది ఏం లేదా, ఒక ఫోటోను జరసేపు నాతో జర ఏదైనా మాట్లాడు, లేకపోతే మిమ్మల్ని చూడంగానే నాకేవో శివుణ్ణి చూసినట్టు అనిపిస్తున్నది, ఏవో ఉద్దర పంచాయతీలు ఆడ మాట్లాడి ఆ వీడియోని తీసుకొని వీడు మాట్లాడినవన్నీ కూడా మ్యూట్ చేసి ఇగో వీళ్ళతోటి నేను సంభాషణ చేస్తున్నా, వీళ్ళ దగ్గరికి వెళ్ళి శక్తులు తీసుకుంటున్నా అని చెప్పి బాధితులకు చెప్తాడు. వీడు చేసే లంగ పనులు ఇవి.
ఒకరిని చీటింగ్ చేస్తున్నామంటే ఎట్లుండాలా? బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాలా?
వీని సెటప్ చూడండి.
తాంత్రిక సాధన అన్నా చాలా మంది భీతి చెంది అంటే భయపడుతూ ఉంటారు.
భయపడుతున్నారంట. అంటే తాంత్రిక పూజలు అంటే భయపడుతున్నారు. అది అంతేం లేదు, అందుబాటులోనే ఉన్నాయి. నేను ఒక తాంత్రిక పూజలు చేసేటోడిని, నేను నన్ను పిలుచుకోండి, మీ ఇంట్లో ఏం సమస్యలు ఉన్నా కూడా నేను తీర్చేస్తా. ఏమ్మా గుప్త నిధులు ఏమున్నది, లక్షల రూపాయలు ఈ రోజు పేదోళ్ళు రేపు కోటీశ్వరులు అంటాడు వీడు.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఇక వచ్చిన తర్వాత వాడు చేసే దందాలు ఇట్లుంటాయి.